నమస్కారం, నా పేరు గోపాలకృష్ణ నాయుడు. మనం హిట్ టీవీ ద్వారా సాముద్రిక శాస్త్రం అనేక విషయాలు తెలుసుకుంటున్నాం. ఈరోజు బుధరేఖ గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. బుధరేఖ అంటే అరచేతిలో మనం ఇతర రేఖలను మనం చూసినప్పుడు జీవితరేఖ, శిరోరేఖ, హృదయరేఖ, అదృష్టరేఖ. ఇవి కాకుండా బుధస్థానము వైపు, అంటే బుధస్థానము అంటే చిటికన వేలు దిగువ భాగాన బుధస్థానము. అరచేతిలో ఈ జీవితరేఖ దగ్గర నుండి కానీ, అదృష్టరేఖ నుండి కానీ, చంద్రస్థానం నుండి కానీ, కంకణరేఖ నుండి కానీ ఈ జీవితరేఖ లోపలి భాగము శుక్రస్థానము, కుజస్థానము మధ్య నుంచి ఇలా ప్రారంభమయ్యి బుధస్థానము వైపు వెళుతూ బుధస్థానాన్ని చేరినటువంటి రేఖని బుధరేఖ అంటాము. ఈ బుధరేఖని కొంతమంది vyapara rekha అని కూడా పిలుస్తారు. కొంతమంది ఆరోగ్య రేఖ అని కూడా అంటారు. ఎందుచేతనంటే బుధరేఖ పైన మనం కొన్ని సందర్భాలలో కొన్ని ఆరోగ్య విషయాలను కూడా మనం గమనించటం జరుగుతుంది. ముఖ్యంగా వ్యాపారము. ఈ వ్యాపారము చేసేటువంటి వ్యక్తులు వ్యాపార దక్షత, వ్యవహారము, వ్యాపారములో ఇచ్చిపుచ్చుకోవటము, వ్యాపార మెలకువలు, ఇవన్నీ బుద్ధితోటి, బుధుని యొక్క లక్షణాలతోటి మిళితమై ఉన్నాయి కనుక ఈ బుధరేఖను మనం vyapara rekha అంటాం. ఇది సాధారణంగా ఈ అరచేతి దిగువ భాగంలో బుధస్థానం వైపు మనకి కనిపిస్తుంది. ఖచ్చితంగా చెప్పాలి అంటే ఇది అరచేతి కింద ఇది బుధస్థానం. ఈ బుధస్థానము ఇక్కడ చంద్రస్థానము శుక్రస్థానకు మధ్యలో ఈ జీవితరేఖ ఉండే ప్రాంతం నుంచి బుధస్థానానికి చేరుతుంది. ఈ రేఖ స్పష్టంగా ఒకే గీతలాగా లోతుగా కాంతివంతంగా ఉంటే ఆ వ్యక్తి వ్యాపార దక్షత కలిగి వ్యాపారంలో సులువుల్ని గమనించి ఏ రంగంలో అయినా సరే, అంటే రంగము అనేటువంటిది మరల మనం గ్రహస్థానాలను బట్టి ఏ వ్యాపారాన్ని చేస్తారు, ఏ రంగంలో ఉన్నతమైన స్థితికి వెళ్తారనేటువంటిది గ్రహస్థానాలను బట్టి ఉంటుంది. ఇది ముఖ్యంగా వ్యాపార భావాన్ని తెలియజేస్తుంది. వ్యాపారంలో మెలకువల్ని ఈ వ్యక్తి ఎంతవరకు తెలుసుకుని ఆచరిస్తాడనేటువంటి విషయాన్ని మనం ఈ బుధరేఖ ద్వారా మనం గమనించవచ్చు. ఈ స్పష్టమైనటువంటి బుధరేఖ ఈ బుధస్థానాన్ని చేరినప్పుడు అదృష్టరేఖ బలంగా ఉండి ఇతర రేఖలు కూడా స్పష్టంగా ఉన్నప్పుడు అతను వ్యాపారంలో ఈ దిగువ నుంచి బుధరేఖ ఉంటే బాల్యం నుంచి వ్యాపార సంబంధమైనటువంటి కుటుంబంలో జన్మించి బాల్యం నుంచి వ్యాపారంలో మెలకువలను తెలుసుకుని వాటిని అభివృద్ధి చేసుకునేటువంటి లక్షణాన్ని తెలియజేస్తుంది. కొంతమంది చేతుల్లో ఈ రేఖ స్పష్టత కోల్పోయి బలహీనంగా ఉందనుకుందాం. అటువంటి జాతకులు వ్యాపార భావాన్ని కొద్దిగా తక్కువగా కలిగి ఉండి వ్యాపారంలో అంతగా రాణింపు ఉండకపోవచ్చు. అటువంటి వ్యక్తులకి మనం ఈ సూచన చేసేటప్పుడు మిగిలిన రేఖలను కూడా పరిశీలించి వ్యాపార భావాన్ని చెప్పేటువంటి ఈ బుధరేఖ స్పష్టత కోల్పోయినప్పుడు అటువంటి వారికి వ్యాపారాన్ని మనం సూచించకుండా ఇతర వృత్తుల్లోకి వాటిని ప్రవేశించమని చెప్తాం. అయితే ఇది కొంతమందిలో ముక్కల ముక్కల కింద ఉంటుంది, ఇలాగ 2-3 ముక్కల కింద తెగిపోయి ఉంటుంది. ముక్కల కింద తెగిపోయి మధ్యలో ఖాళీలు లేకుండా ఓవర్లాప్ అయిందనుకోండి, అది పర్వాలేదు. అంటే ఒక వ్యాపారాన్ని చేస్తూ దాన్ని కొనసాగిస్తూ మరొక వ్యాపారం వైపు కూడా వెళ్ళేటువంటి అవకాశాన్ని తెలియజేస్తుంది. అలా కాకుండా ఈ మధ్యలో ఖాళీ వచ్చినప్పుడు ఒకటి కొనసాగిస్తూ కొంతకాలం అయిన తరువాత ఆ వ్యాపారంలో ఆటంకం ఏర్పడి దాన్ని కొంతకాలం నిలుపుదల చేసి మరలా కొనసాగించేటువంటి లక్షణాన్ని తెలియజేస్తుంది.
ఇది ఓవర్లాప్ అయితే ఒకేసారి ఒకటి కొనసాగిస్తూ మరొక దాన్ని ప్రారంభించేటువంటి లక్షణాన్ని తెలియజేస్తుంది. ఈ వ్యాపార భావాన్ని, వ్యాపార దృక్పథాన్ని సూచించేటువంటి ఈ బుధరేఖ గురించి మరికొన్ని విషయాలు తదుపరి ఎపిసోడ్లో మరలా తెలుసుకుందాం.